విజ్ఞాన్ గారు ఇంకొకటి ఆహ్, అల్లు అర్జున్ గారి మీద కేస్ అనేది ఫైల్ అయింది. ఎందుకంటే ఆర్మీ అనే ఒక వర్డ్ యూజ్ చేశారని చెప్పి. అసలు ఈ కేసు డీటెయిల్స్ చెప్తారా ఒకసారి మాకు?
ఫస్ట్ ఆ గ్రీన్ పీస్ ఆర్గనైజేషన్ వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఆర్గనైజేషన్నే బ్యాన్ చేసింది ప్రభుత్వం. వీళ్ళు ఆ అడ్డమైన కార్యకలాపాలన్నీ చేస్తున్నారు, నోర్లు ఇష్టం ఉన్నట్టు వాగుతున్నారు, డబ్బులు కూడా అవకతవకలు జరుగుతున్నాయి అని తెలిసి ఏంటి చెత్త కంపెనీ అని చెప్పేసి నిషేధించారు. అది తమిళనాడుకు చెందినటువంటి మూలం ఆ కంపెనీ. వీళ్ళు ఇండియా అంత ఉన్నారులే, హైదరాబాద్, ముంబై, ఢిల్లీ అంతటా ఉన్నారు.
ఓకే.
మెయిన్ వీళ్ళ ముఖ్య ఉద్దేశం మెచ్చుకొని తీరాల్సిన అంశాలు ఏంటంటే వీళ్ళు పర్యావరణాన్ని పరిరక్షిస్తారు, కాలుష్యాన్ని గురించి గొంతు విప్పుతారు. ఎవడో ఒకడు ఉండాలిగా వాగడానికి, వీళ్ళు వాగుతారు, ఆ ఇనిషియేటివ్ వీళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
ఇలా ఒక స్వచ్ఛంద సంస్థ, వీళ్ళకి ఫండింగ్స్ కూడా బాగానే వస్తాయి, ఓ రకంగా బాగానే ఉన్నారు, మంచి పనులు కూడా చేస్తారు, మంచి పనులే చేస్తారు వీళ్ళు.
హ్మ్.
ఈసారి ఏమైందో కానీ గుణం అదేంటిది, గుణం మంచిదే కానీ బుద్ధి చెడ్డది అన్నట్టుగా వీడికి అసలు వీళ్ళకి తెలియలా.
<chuckles>
పుష్ప అనేది ఆయన ఆర్మీ అన్నాడు, ఆర్మీ ఏంటి, ఇండియన్ ఆర్మీని కించపరిచేస్తున్నారు, మీరు అదేదో చేస్తున్నారు అని చెప్పేసి వెళ్ళి కేసు పెట్టాడు.
హ్మ్.
విచిత్రం ఏంటంటే ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఓ అడ్రస్ లేనోడు కేసు పెట్టడం ఏంటి, దానికి ఎఫ్ఐఆర్ నమోదు అవడం ఏంటి, ఆ అంశానికి అసలు వాల్యూ లేకపోవడం ఏంటని ఇప్పటికీ తెలియలే. పుష్పలో ఇప్పుడు అల్లు అర్జున్ కూడా నేను ఇండియన్ ఆర్మీ అని చెప్పలా, నా ఆర్మీ ఇండియన్ ఆర్మీ అనలా, ఆర్మీ
హ్మ్. హ్మ్. ఆర్మీ అనే ఒక రెస్పెక్టెడ్ వర్డ్ అది అన్నట్టుగానే.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
అయితే ఇండియాకే ఉందా రెస్పెక్ట్, యుఎస్ ఆర్మీ కూడా ఉంటుందిగా, మా ట్రంప్ కూడా కేసు వేయాలిగా, పుతిన్ ఆర్మీ కూడా ఉంటుందిగా, వాడు కూడా కేసు వేయాలిగా, ఆ కిమ్ వాడు కూడా కేసు వేయచ్చు.
హ్మ్. హ్మ్. <chuckles> రష్యన్ ఆర్మీ. హ్మ్.
ఆర్మీ పలానా ఆర్మీ అంటే ఒక సమూహం, ఒక దేశాన్ని పరిరక్షించే సమూహం కావచ్చు, ఒక వస్తువుని పరిరక్షించే సమూహమే కావచ్చు, ఒక మనిషిని పరిరక్షించే సమూహమే కావచ్చు, ఒక చెట్టుని సంరక్షించే సమూహమే కావచ్చు, ఒక వస్తువునో ఒక అంశాన్నో వాటెవర్ దాన్ని సంరక్షించే ఒక అంశం.
ఓకే.
వీళ్ళ డ్యూటీ అంటే ప్రొటెక్ట్. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళు ఆర్మీ అన్నారు, మరి ఇప్పుడు ఎవరి మీదకి వెళ్తాడు దండయాత్రకి అని వాడే టంగ్ స్లిప్ అయ్యాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు వాడు అవమానించినట్టు మన ఇండియన్ ఆర్మీని. అంటే ఇండియన్ ఆర్మీ దండయాత్రలకు వెళ్తుంది ఎవడి మీదకైనా? లేదుగా.
హ్మ్. లేదు.
They are protecting. ఎక్కడెవడెవడో దండయాత్ర చేస్తే they are protecting, అలా కవచంలాగా ఉన్నారు వీళ్ళు.
హ్మ్. ఓకే.
ఈ ఆర్మీ ఏంటంటే ఒక మనిషికి సంబంధించిన ఆర్మీ. ఆ మనిషి గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడినా, అతన్ని నిందించినా, కొట్టినా, తిట్టినా they are protecting.
హ్మ్.
ఆయన సినిమాలు పాటు చేయాలనుకున్నా they are protecting.
Okay.
మళ్ళీ ఆర్మీ అనే దానికి తెలుగులో పదం ఏంటి? దళం. మళ్ళీ దళం అంటే మావోయిస్టు దళం కాదు, అర్థమైంది?
హ్మ్. <chuckles> అర్థమైంది.
అంటే వీళ్ళకి అర్థాలు, డిక్షనరీ మీనింగ్స్ సరిగ్గా తెలియదు.
ఓకే.
వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏ ప్రపంచంలో అయితే బతికేస్తున్నారో వాళ్ళకి ఏదైతే అనిపిస్తే అది కరెక్టే. అది నీకు అనిపించిందంటే అది కరెక్టే, ఎందుకంటే నువ్వు దేవుడివి, ఇంకా అంతే, నువ్వే డిక్షనరీ.
హ్మ్. ఓకే. <chuckles>
ఇది జరిగింది. ఇది అడ్రస్ లేని వాళ్ళు పెట్టిన అడ్రస్ లేని కేసు అది. దాని గురించి మాట్లాడుకోవడం కూడా దండగే. ఇంకా ఇంకా వాడు పెట్టాల్సిన కేసు ఒకటి ఉంది. వాడు నిజంగా వాడికి తెలివి ఉంటే అందంగా పెట్టచ్చు.
ఎలాగా?
సార్ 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 మేము కాలుష్య రహిత సమాజం కోసం మేము పోరాడుతున్నాము, చెట్లు అంటే మాకు ప్రాణం. నేను నిన్న అదేదో ట్రైలర్ చూసా, వాళ్ళు ఇంత ఇంత దుంగలు మోసుకెళ్తున్నారు చెట్లు నరికేసి, మా మనోభావాలన్నీ విపరీతంగా దెబ్బతిని నరాలన్నీ చిట్లిపోయాయి, ఆ దాని మీద కేసు వేయండి అని పెట్టొచ్చు వాడి కేసు.
<chuckles> ఆ! అవును.
నిజంగా పెట్టొచ్చు తెలుసా. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, ఒరే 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 ఇది నిజంగా మేము చెట్లను నరకలేదురా, ఇది చింపి చూడు, ఇది అంత స్పాంజు, మేము జస్ట్ సెట్ ప్రాపర్టీ వాడుకున్నాము, అప్పుడు నువ్వు ఇట్లా నరకడం నేను చూసా, అది కూడా చెట్టు కాదు, ఇదంతా మేము సెట్ వేసాము జస్ట్ అట్లా అని వాళ్ళు ఒక ఆన్సర్ ఇచ్చుకుంటారు.
<chuckles> హ్మ్.
వీళ్ళు పోరాడతాడు, కోర్టుల అంశం ఒక కొలిక్కి వస్తుంది, నిజంగా బాగుంటుంది డిబేట్.
ఓకే.
వీడికి ఆ తెలివి కూడా లేదు, ఆర్మీ అని చెప్పి కేసు పెట్టాడు.
<chuckles> అంటే హైలైట్ అవ్వాలని కేసు వేసాడు అంతే.
వీడు పెట్టాలనుకుంటే కూడా నిజంగా వీడి దగ్గర వర్త్ఫుల్ రీజన్ ఉంది, వాడు పెట్టొచ్చు, వాడికి అది కూడా తెలియదు.
మనోడు ఆ! ఓకే. <chuckles>
ఇది అంశం అంటే కావాలని టార్గెట్ చేసి.
ఓకే. Thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.